Audio Jungle.
అద్భుతం, అపురూపం. 5000 మందితో సూర్య నమస్కారాల కార్యక్రమం. ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించాం. ప్రజలు ఉత్సవాల్లో స్వచ్ఛందంగా పాల్గొనాలి. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి రథసప్తమి ఉత్సవాలను పురస్కరించుకుని 80 అడుగుల రోడ్డులో నిర్వహించిన సూర్య నమస్కార కార్యక్రమం అద్భుతం, అపురూపమని ఎమ్మెల్యే గొండు శంకర్ కొనియాడారు. రథసప్తమి సందర్భంగా ఆదివారం ఉదయం 80వ రోడ్లు సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ విలేకరులతో మాట్లాడుతూ రథసప్తమిని రాష్ట్ర పండుగగా చంద్రబాబు నాయుడు అంగీకరించడం గొప్ప విషయమన్నారు. వెంటనే ఉత్సవాలను రాష్ట్ర పండుగగా అధికారికంగా ఉత్తర్వులు తీసుకురావడంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుల కృషి మరువలేనిది అన్నారు. రథసప్తమి ఉత్సవాల సందర్భంగా హెలికాప్టర్ టూరిజంను కూడా ప్రారంభిస్తామని చెప్పారు. 3 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించుకునే ఈ ఉత్సవాల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటికే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడులు ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లను పరిశీలించి పలు సూచనలు చేశారని, వారి ఆదేశాల మేరకు అన్ని కార్యక్రమాలు పూర్తి చేసినట్లు వివరించారు.
10 టీవీ 10 టీవీ కనబడట్లేదురా.
సూర్యనారాయణ దేవాలయంలో 3 రోజులు రథసప్తమి ఉత్సవాలు జరపడం జరుగుతుంది.
10 టీవీ 10 టీవీ కనబడట్లేదు
మరి ఈ యొక్క కార్యక్రమం జరిపే అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు దేవాలయం తరఫున, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరి తరఫున తెలియజేసుకుంటున్నాం.
నాకు. తీయమన్నాడులే.
అలాగే ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారు ప్రత్యేకంగా ఈ యొక్క ఉత్సవం చాలా గ్రాండ్గా జరపాలని ఒక కోరిక ముఖ్యమంత్రి గారికి తెలియజేసిన తర్వాత వెంటనే అంగీకరించి దేవాలయానికి ఉన్నటువంటి ప్రతిష్టను గుర్తించి ఈరోజు ఇంత పెద్ద అవకాశం మా అందరి చేతుల్లో కూడా పెట్టడం జరిగింది, ఇవ్వడం జరిగింది.
10 టీవీ లోగో పట్టుకుని సెంటర్లోకి ఇచ్చేసావా
దాన్ని ఒక అవకాశంగా తీసుకొని ఈరోజు 3 రోజులు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలతో 3 రోజుల ఉత్సవాల ప్రోగ్రామ్ని నిర్వహించాం.
భయ్యా? సెల్ తీయన్న కొంచెం వెనక్కి పెట్టన్నా, ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది.
మరి దీనికి సహకరించినటువంటి కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి ఆధ్యాత్మిక స్ఫూర్తితో ఈ 3 రోజుల తాలూకా కార్యక్రమాలు కూడా ముందు కొనసాగనున్నాయి. అందులో మొట్టమొదటి కార్యక్రమం ఇప్పుడే మనం పార్టిసిపేట్ కూడా చేశాం.
సూర్యుడిని మనం ఆరాధిస్తూ సూర్య నమస్కారాలతో ఈ 3 రోజుల తాలూకా ఉత్సవాలు కూడా ప్రారంభించాం. మరి మనకున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం సూర్య నమస్కారాల కార్యక్రమం వ్యక్తిగతంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా శక్తినిచ్చేటటువంటి ఆ కార్యక్రమంతో పవిత్రంగా ఉంటుందనే భావనతో ఈ యొక్క కార్యక్రమంతో మొదలుపెట్టాం.
10 10 10 10.
3 రోజుల కార్యక్రమాలు, ఉత్సవ కార్యక్రమాల్లో చూసుకుంటే మరి ప్రత్యేకంగా ఆటల పోటీలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే స్టాల్స్, అలాగే లేజర్ షో, మరి ఫైర్ క్రాకర్స్తో, శోభాయాత్రతో, మరి అలాగే 4వ తేదీన రథసప్తమి దర్శనంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని, మరి నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా పాల్గొనాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వెనక్కి రారా, వెనక్కి రారా, బుర్ర వెనక్కి పెట్టు.
ఎవరికి అడిగినా సరే అందరిలో కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది, మంచి స్ఫూర్తితో ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు.
10 TV,
మరి మా పట్టణం శ్రీకాకుళం పట్టణాన్ని కూడా సుందరంగా తయారు చేసి అందరికీ కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం చేయాలనే ఆలోచనతో చాలా చక్కగా ప్లాన్ చేశాం. మరొకసారి జిల్లా యంత్రాంగం కూడా ఎక్కడా కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఈరోజు ఈ సూర్య నమస్కారాల ప్రోగ్రాం కూడా సుమారు 4000 మందితో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వయసులో ఉన్నవారు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. మరి అలాంటి ప్రోగ్రామ్స్ ఇంకెన్నెన్నో ఈ 3 రోజులు కూడా ప్లాన్ చేశాం.
10 TV
అన్ని విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే అరసవల్లి సూర్యనారాయణ దేవాలయం తాలూకా ఆశీస్సులు, ఆ భగవంతుడి తాలూకా ఆశీస్సులు అందరి మీద పుష్కలంగా ఉండాలి. మనకు ప్రత్యక్షమైనటువంటి ధైర్యం ఆ సూర్య భగవాను స్వామి. అటువంటి ఆ స్వామిని దర్శించుకోవడానికి ప్రపంచ నలుమూలల నుంచి కూడా రథసప్తమి నాడు లక్షల మంది వస్తున్నారు. ఆ రోజులు కూడా చాలా భారీగా ఏర్పాట్లన్నీ కూడా చేసి భక్తులు దర్శనం కోసం వచ్చే వాళ్ళు ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేసే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి అందరూ కూడా చాలా చక్కగా ఇక్కడికి విచ్చేసి మరి దర్శనం చేసుకొని ఆలయాన్ని కూడా భవిష్యత్తులో ఇంకా ప్రసాద్ స్కీమ్ కూడా కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొని వచ్చి డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఇది ఒక మొట్టమొదటి అడుగుగా మేము కూడా భావిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమానికి నాంది పలుకుతూ ముందుకు నడుస్తున్నాం. దానికి అందరి తాలూకా ఆశీస్సులు ఉండాలి, సహకారం ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాం.
ముందుగా ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఉత్సవాల్లో ఈరోజు కర్టన్ రైజర్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు సామూహిక సూర్య నమస్కారాలు 80 ఫీట్ రోడ్లో చేయడం, దానికి కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రావడం, అలాగే ఈ రథసప్తమి ఉత్సవాల్ని రాష్ట్ర పండుగగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేసిన వెంటనే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఫాలోఅప్ చేసి జీవో వెంటనే వచ్చే విధంగా చేసి ఈ ఉత్సవాల్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఈ అన్ని ఏర్పాట్లు ఈరోజు హెలికాప్టర్ రైడ్ కోసం అది కూడా టూరిజం హెలికాప్టర్ రైడ్ కోసం అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సరే 10 టీవీ చూపించు బాబా, 10 టీవీ చూపించరా. 10 TV, 10 TV.
అలాగే గౌరవ కేంద్ర మంత్రివర్యుల సహాయ సహకారాలతో ఆల్రెడీ మేము 100 కోట్లతో ప్రతిపాదన చేసి ప్రసాద్ స్కీము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సబ్మిట్ చేయడం అయింది. దాన్ని కూడా పరిశీలి చేస్తున్నారు. ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఈ ప్రాంతాన్ని ఒక పిలిగ్రిమ్ సెంటర్గా, మంచి పిలిగ్రిమ్ సెంటర్గా చేయడానికి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. తప్పకుండా ఈ 3 రోజులు కూడా మనం సక్సెస్ఫుల్ చేసి ప్రజలందరూ దీంట్లో స్వచ్ఛందంగా పాల్గొని ఈ ఉత్సవాన్ని భక్తులందరూ కూడా వీలైనంత తొందరగా దర్శనాలు కూడా చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.